పొద్దునప్పుడు కూడా విజయ్ని కాళ్ళకి అడ్డం పెట్టుకుంటుంది మీరా. తను వెళ్ళాక తల్లికి ఎలాగూ తప్పదు. తను ఇంట్లో ఉండగా తల్లిని ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆమె విజయ్ని ఎత్తుకునే వంట మినహా ఇంట్లో పనంతా చేసేస్తుంది. విజయ్ని కూడా తను ఇంట్లో ఉన్నంతసేపు తల్లిని విసిగించకుండా చూచుకుంటుంది. రాత్రంతా కాంతమ్మ మూలుగుతూనే ఉంది. మీరా లేచి వచ్చి ఏమిటమ్మా మూలుగుతున్నావు అని అడిగింది. ఏం లేదు. రెండుసార్లు అడిగినా అదే సమాధానం చెప్పింది కాంతమ్మ. ఆమె ఒళ్ళు తాకి చూసింది. రగ్గు కప్పుకున్న మూలనో ఏమో ఒళ్ళు కొద్దిగా వెచ్చగా అనిపించింది. ఆమె తల్లి పక్కలోనే కూర్చుంది. ఇన్నాళ్ళైపోయినా నిజంకి అమ్మ ఇంకా తనతో సరిగ్గా మాట్లాడదు, తన సంగతే చెప్పదు. నిట్టూర్చింది. ఇంకా ఎప్పటికీ ఇంతేనా? తన గురించి బెంగతో జీవితం వెళ్ళబుచ్చుతుందా? మీరా కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. 8 గంటల కల్లా మీరా వంట కూడా చేసేసింది. తల్లి దగ్గరికి వచ్చి అంది, అమ్మగారితో చెప్పి నేను తొందరగా వచ్చేస్తానమ్మా. వచ్చేటప్పుడు నీకు మందు తీసుకొస్తాను. కాంతమ్మ మాట్లాడలేదు. ఆమె మళ్ళీ చెప్పింది. అంది కాంతమ్మ. మరి నేను వెళ్ళిరానా అంది. మళ్ళీ అంది. డాక్టర్ గారిని ఏం చెప్పమంటావు అని అడిగింది ఆమె. నాకేం అక్కర్లేదు, నాకేం లేదు అంది కాంతమ్మ. మీరా యువతలకి వచ్చేసింది. ఆవిడ అలా అందంటే చెప్పదు. తల్లిని తలుపు వేసుకోమని చెప్పి యువతలకి వచ్చేసింది. ఇక్కడికి వచ్చేసరికి శాంతమ్మ గారు పడుకొని ఉంది. గుండె నొప్పి వచ్చిందా అనుకుంది మీరా. ఏమ్మా పడుకున్నారు అని మంచం దగ్గరగా వస్తూ. మామూలేనమ్మా, కూర్చో అందావిడ. మీరా స్టూల్ దగ్గరికి లాక్కొని కూర్చుంది. డాక్టర్ గారికి కబురు అందించమంటారా? రాత్రి డాక్టర్ వచ్చింది. రాత్రి నుంచి ఇలా ఉన్నారా అని అడిగింది. ఆవిడికి మనిషి దగ్గరుండటం అందుకేనేమో మీరాకి కుదరదు. ఆమె క్రితం రోజు సాయంత్రం మీరా తొందరగా కూడా వెళ్ళింది. అదే ఆవిడతో నిన్న తొందరగా ఇంటికి వెళ్ళిపోయాను. నేను వెళ్ళమన్నాను కదమ్మా. రాత్రి 8 తర్వాత నొప్పి వచ్చింది. గంగులు వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చాడు. అప్పి అర్ధరాత్రి మేలుకునే ఉంది. అప్పి గంగులు కూతురు. అది ఇక్కడే తిని ఇక్కడే. అబ్బాయి వచ్చేసరికి నేనిలా ఉంటే బాధపడతాడు. నేను సరిగ్గా తీసుకోలేదనుకుంటాడు. ఎల్లుండి చిన్నబాబు వస్తున్నాడు. ఈరోజు రేపు విశ్రాంతి తీసుకోండి, తగ్గిపోతుంది. విశ్రాంతి కాక నేను చేసే పనేముంది? ఇంకా నాకు చేసిన పనే. ఇంకా 15 రోజుల్లో అమ్మాయిని పురిటికి తీసుకురావాలి అంది. నాకు పని ఉంటేనే హాయిగా ఉంటుందండి. అసలు ఇక్కడ లేదు. మా ఇంట్లో ఉన్నంత పని కూడా లేదు అంది. Please subscribe my channel.